హాయ్ అండి, ఈరోజు వీడియోలో షార్ట్ హ్యాండ్స్ రెండు హ్యాండ్స్ ఒకేసారి ఎలా కట్ చేసుకోవాలో చూడండి. ఇలాగా ఈ బ్లౌజ్ వచ్చేసి కాటన్ అండి, తడిపి ఆరబెట్టుకొని ఐరన్ అయితే చేయాలి ఒకసారి నీట్గా. ఇక్కడ చూడండి, రెండు అర్జెంట్ బ్లౌజులు ఉన్నప్పుడు ఇలా రెండు బ్లౌజులు కూడా ఒకేసారి ఇలా కట్ చేసుకోవచ్చు. రెండు నార్మల్ ప్లెయిన్ బ్లౌజులు అయితే మూడు ఐదు వరకు కూడా కట్ చేసుకోవచ్చు అండి, అంతకు ఎక్కువగా కట్ చేయకూడదు, ఫిట్టింగ్లో తేడాలు వస్తాయి. ఇక్కడైతే నేను రెండు బ్లౌజులు అయితే కట్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే హ్యాండ్స్ కట్ చేస్తున్నాను. ఇలా ఇలా టూ ఫోల్డింగ్ చేయాలి హ్యాండ్స్కి. రెండు సమానంగా ఒకసారి ఉన్నాయా లేదా అని చెక్ చేసుకొని ఇలా కోరస్ వైపు ఎక్కువ తక్కువ హెచ్చు తగ్గులు ఉంటుంది కదా, స్ట్రైట్గా అయితే ఒక లైన్ మార్కింగ్ చేసుకోవాలి. ఇలా ఇక్కడ చూడండి, chorus half inch line marking చేసుకొని కట్ చేసుకోవచ్చు స్ట్రైట్గా. లేకుంటే మీకు కోరస్ స్ట్రైట్గా ఉంటే డైరెక్ట్గా వన్ ఇంచు షార్ట్ హ్యాండ్ కాబట్టి హెమ్మింగ్ పట్టీకి వన్ ఇంచ్ కావాలి కాబట్టి ఇలా వన్ ఇంచ్కి అయితే ఇలా మార్కింగ్ చేయాలి ఇలాగా. ఇప్పుడు తర్వాత హ్యాండ్ హైట్ వచ్చేసి ఇక్కడ చూడండి నాలుగు ఇంచులు అయితే తీసుకుంటున్నాను. ఇలా మళ్ళీ పైన హాఫ్ ఇంచు ఎక్స్ట్రా కూడా తీసుకోవాలి, హ్యాండ్స్ జాయింటింగ్ కోసం హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా మార్కింగ్ చేసుకోవాలి. ఇలాగా షార్ట్ హ్యాండ్కి చంకడౌన్ వచ్చేసి ఇలా హ్యాండ్ హైట్ చెక్ చేసుకొని ఇలా టేపు మధ్యలోకి ఫోల్డ్ చేసుకొని ఎక్కడి వరకు వస్తే అక్కడికి ఇలా మార్కింగ్ అయితే చేయాలండి. ఇలా చేయడం వలన షార్ట్ హ్యాండ్స్కి ఫిట్టింగ్ చాలా బాగా ఉంటుంది. కొంతమంది చంకడౌన్ వచ్చేసి రెండున్నర మూడు ఇంచులు కూడా తీసుకుంటారు. హ్యాండ్ లూజ్ వచ్చేసి ఫోర్ ఇంచెసే తీసుకుంటున్నాను. ఇలా ఇప్పుడు ఇలా క్రాస్గా హ్యాండ్కి బ్లౌజ్కి ఆర్మ్ లూజ్ చెక్ చేసుకోవాలి. ఏ బ్లౌజ్ అయినా సరే బ్యాక్ సైడ్ నుండి హ్యాండ్ జాయింటింగ్ చేస్తాం కదా, ఫస్ట్ కుట్టి వరకు హ్యాండ్ ఆర్మ్ లూజ్ చెక్ చేసుకోవాలి. బ్లౌజ్కి వచ్చేసి ఏడు ఇంచులు అయితే ఉంది. ఇలా క్రాస్గా ఏడు ఇంచులకి మార్కింగ్ చేయాలి హ్యాండ్ హైట్ నుండి చంక డౌన్ వరకు. ఇలా టేప్ ఇలా మధ్యలోకి ఫోల్డ్ చేసుకొని ఇక్కడ ఈ కార్నర్లో స్ట్రైట్గా ఒక లైన్ మార్కింగ్ చేయాలి. తర్వాత ఇక్కడ ఒకటిన్నర ఇంచుకి ఇలా మార్కింగ్ చేసుకోవాలి ఈ కార్నర్లో. ఇప్పుడు తర్వాత కర్వ్ స్కేల్ తీసుకొని ఇక్కడ హ్యాండ్ హైట్ దగ్గర వన్ ఇంచ్కి ఇలా మార్కింగ్ చేయాలి. ఇప్పుడు ఈ మార్కింగ్ను ఇక్కడ ఒకటిన్నరకి మార్కింగ్ చేసాం కదా, రెండు మార్కింగ్లను కలుపుతూ హ్యాండ్ కర్వ్ అనేది ఇలా మార్కింగ్ చేసుకోవాలి. మళ్ళీ కర్వ్ స్కేల్ తిప్పేసి ఇలాగా మెయిన్ మార్కింగ్ చేసాం కదా ఏడించులకి ఆర్మ్ లూజ్కి అక్కడి వరకు ఇలా కలిపేసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్ లూజ్ నుండి ఇలా స్ట్రైట్గా ఒక లైన్ అయితే మార్కింగ్ చేయాలి.
ఎక్స్ట్రా ఇక్కడైతే క్లాత్ లేదు కదా, మనకి సైడ్కి అయితే కొంచెం క్లాత్ అయితే అటాచ్ చేసుకోవాలి హ్యాండ్కి. ఇక్కడ నుంచి హాఫ్ ఇంచ్ అయితే తీసుకుంటున్నాను, ఇక్కడ వన్ ఇంచు. ఇది వచ్చేసి హ్యాండ్ లోత్ కోసం. మనం ఏ బ్లౌజ్కైనా సరే హ్యాండ్కి లోత్ అనేది హ్యాండ్కి లోతు కట్ చేయాలి కదా. ఇలా టేపీల మధ్యలోకి ఫోల్డ్ చేసి ఎక్కడ వరకు వస్తే మధ్యలో మార్కింగ్ చేసి ఇలాగ మళ్ళీ సేమ్ ఫస్ట్ మెథడ్లోనే కరువు స్కేల్తో ఇలా హ్యాండ్కి లోతు ఇలా మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ హాఫ్ ఇంచ్ ఎందుకు చెస్ట్ మెయిన్ లైన్ దగ్గర ఎందుకు మార్కింగ్ చేశానంటే మనం హ్యాండ్స్ హ్యాండ్స్ జాయింటింగ్ చేసేటప్పుడు రెండు ఒకటి పైకి ఒకటి కిందికి ఎక్కువ తక్కువలో రాకుండా అయితే ఉంటుందండి. ఇలాగ హాఫ్ ఇంచ్ మార్కింగ్ చేసుకొని అక్కడ నుండి మనం చెక్ చేసుకోవాలి. హ్యాండ్ లోతుకు కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేయడం వల్ల రెండు హ్యాండ్స్ సమానంగా వస్తాయి. మనకి ప్లస్ గుర్తు హ్యాండ్స్ జాయింటింగ్ దగ్గర కూడా ప్లస్ గుర్తు నీట్గా అయితే వస్తుంది. ఇలా మెయిన్ లైన్ దగ్గర హ్యాండ్ హైట్ దగ్గర ఇలా టక్స్ అయితే పెట్టాలి. ఇప్పుడు ఇలా ఓపెన్ చేసుకొని ఇక్కడ లోతు అయితే కట్ చేసుకోవాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాగా చూసారా, కట్ చేసిన క్లాత్ ఇలా ఎస్ షేప్ లాగా ఐబ్రో షేప్ లాగా రావాలండి. ఇలాగా వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇక్కడ చూసారా, ఒకదానికైతే క్లాత్ అయితే ఉంది, ఒక క్లాత్ ఒక్కటైతే సరిపోదు. ఇలా మనకి ఇక్కడైతే క్లాత్ ఉంది కదా, మనకి ఇంకా మిగిలిన క్లాత్ హ్యాండ్స్ కట్ చేయంగా ఇక్కడ మార్కింగ్ కనిపిస్తుంది కదా, ఇది కూడా కట్ చేసుకొని హ్యాండ్కి అటాచ్ చేసుకుంటే సరిపోతుందండి. వేరే క్లాత్ కట్ చేయకుండా ఇది ఈ పార్ట్ తీసుకుంటే సరిపోతుంది. ఇది స్ట్రైట్గా కట్ చేసుకొని హ్యాండ్కి అతుకులు పడితే ఈ క్లాత్ అటాచ్ చేసుకోవాలి. నీట్గా క్రాస్గా కూడా చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా ఏ బ్లౌజ్కైనా సరే ఇలాగా హ్యాండ్స్ కట్ చేయన మిగిలిన క్లాత్ హ్యాండ్స్కి అటాచ్ చేయని కట్ చేసుకోవాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి.